Welcome to SVN News.
పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. పార్టీ సభ్యత్వం తీసుకున్న కార్యకర్తలకు భరోసా ఇచ్చే విధంగా అనేక చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని పునరుద్ఘాటించారు.
అకాల మరణం చెందినప్పుడు వారికి ఆర్థికంగా కొంత సహాయం చేయాలని ఉద్దేశంతో ఈ మెంబర్షిప్ పెట్టడం జరిగింది. ఈ మెంబర్షిప్తో చెప్పాలంటే పార్టీకి పెద్దగా ఒదిగేదే ఉండదు, వచ్చేదే ఉండదు. కాకపోతే కష్టంలో ఉన్నటువంటి కార్యకర్త పార్టీ తరఫున కొంత సహకారం అందించాలి. అది అందరి కాంట్రిబ్యూషన్ ద్వారా, అందరూ సహాయ సహకారం ద్వారా చేయాలన్న ఒక ఆలోచనతో. కనుక గతంలో కొన్ని పొరపాట్లు జరిగినాయి. పొరపాట్లు ఎలా జరిగినాయి అంటే, ఆ మెంబర్షిప్ డ్రైవ్ 65 లక్షల మంది మనం చేసాం. 65 లక్షల మంది చేసేటప్పుడు కొంతమంది దాంట్లో ఆర్థిక లావాదేవీల్లో కొంచెం అవకతవకలు జరిగినాయి. ఎవరైతే మనం బాధ్యత అప్పచెప్పామో వారే ఇంకా సరిగ్గా చేయకపోవడం, ఆ యాక్సెస్ వాళ్ళ దగ్గర ఉండడం, కార్యకర్తలు వాళ్ళ చేతిలో ఆ పైకం పెట్టడం, డబ్బులు పెట్టడం, అది కొంచెం మిస్యూజ్ అయింది. దాంతో కొంతమంది కార్డులు రావడం, కార్డు రాకపోవడం అయింది. కానీ ఈసారి మాత్రం చాలా పకడ్బందీగా, చాలా పకడ్బందీగా మనం కార్డు చేపిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక దీనిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది.